ఈరోజు మన పరిశీలనకు స్వాగతం. మన దగ్గర ఒక ఆసక్తికరమైన విషయముంది. హైదరాబాదుకు చెందిన ఆర్వి అనే వ్యక్తి గురించి.
అవును. ఆయన ఆ, కొన్ని ఏళ్లుగా కొన్ని సమస్యలతో, అంటే భూ వివాదాలు, ఆర్థిక ఇబ్బందులతో కొంచెం బాధపడుతున్నారు.
చాలా ప్రయత్నాలు చేసినా కూడా అవి పరిష్కారం కావట్లేదట కదా. అందుకే అసలు కారణమేంటి అని వెతుకుతున్నారని తెలిసింది.
నిజమే. ఆ అన్వేషణలో భాగంగానే ఆయన Past Life Regression థెరపీ అనే ఒక పద్ధతిని ప్రయత్నించినట్టు తెలుస్తోంది.
Past Life Regression అంటే గత జన్మలను చూడటం లాంటిదా?
అవును, సుమారుగా అలాగే. అంటే ప్రస్తుత సమస్యలకి మూలాలేమైనా గత అనుభవాల్లో, జన్మల్లో ఉన్నాయేమో తెలుసుకునే ప్రయత్నం అన్నమాట.
మరి ఈయన విషయంలో ఏం తెలిసింది?
ఆ థెరపీలో మ్, ఆయనకు పద్దెనిమిది వందల యాభైల నాటి ఒక కథ, ఒక జీవితం కనిపించిందని మన సమాచారం.
పద్దెనిమిది వందల యాభైలు చాలా పాత విషయం. సరే, ఆ కథ ఏంటి? ఎవరి గురించి?
అదే, ఆ కథ పద్దెనిమిది వందల యాభైలలో రాజమండ్రి దగ్గర్లో ఉన్న ఒక రైతు జీవితం గురించట. ఆర్వీగారే ఆ రైతు అని ఆ అనుభవంలో తెలిసిందట.
ఓ అలాగా. మరి ఈరోజు మనం ఆ రైతు కథ, ఆయన చేసిన పనులు, అవి ఆర్వీ గారి ఇప్పటి జీవితాన్ని ఎలా ప్రభావితం చేస్తున్నాయో చూద్దాం.
ఖచ్చితంగా ఆ అనుబంధమేంటో అర్థం చేసుకోవడానికి ప్రయత్నిద్దాం.
సరే, ఆ రైతు జీవితం ఎలా ఉండేది ఎయిటీన్ ఫిఫ్టీలలో?
ఆ థెరపీలో కనిపించిన దాని ప్రకారం అతను చాలా కష్టపడి పనిచేసే రైతు. తల్లిదండ్రులు, ఒక సోదరితో కలిసి ఉండేవాడట.
సోదరా?
అవును. ఇంకా ఆసక్తికరమైన విషయం ఏంటంటే ఆ సోదరి ఈ ప్రస్తుత జన్మలో కూడా ఆర్వీ గారికి సోదరిగానే ఉన్నారట.
అవునా? అంటే ఇదేదో బలమైన బంధంలాగా అనిపిస్తోంది.
నిజమే. కర్మబంధం అంటారు కదా, అలాంటిదేమో. ఆయనకు మంచి పేరు కూడా ఉండేది సమాజంలో.
అంటే గౌరవంగా బతికారా?
అవును, మంచి నైపుణ్యమున్న రైతుగా గౌరవంగానే బతికారు. ఆయనకు భార్య, ఇద్దరు కొడుకులు కూడా ఉన్నారట. అంతా బాగానే ఉన్నట్టు అనిపించినా ఏదో జరిగిందా?
కాని అక్కడే అసలు విషయముంది. ఆయన జీవితంలో ఒక పెద్ద పొరపాటు చేశారట.
పొరపాటా? ఏం పొరపాటు?
తనకు సంబంధం లేని కొంత భూమిని, అంటే పక్కవాళ్లదో ఏమో, దాన్ని ఆక్రమించుకున్నారట. ఓహ్, అంటే అక్కడ మొదలైందా ఈ భూ వివాదాల లింక్?
మనకున్న సమాచారం ప్రకారం అవుననే చెప్పాలి. ఆ చర్య, అంటే ఆ సరిహద్దు దాటడం, ఒక రకమైన కర్మ, ఆ అసమతుల్యతను సృష్టించింది.
కర్మ, అసమతుల్యత అంటే?
అంటే చేసిన తప్పు వల్ల ఏర్పడే ఒక రకమైన అసంపూర్ణత లేదా ఒక భారం లాంటిది. అది సరిదిద్దుకునే వరకు కొనసాగుతుందని నమ్మకం.
మరి ఆనాటి ఆ సమస్యే ఇప్పుడు ఆర్వీ గారి జీవితంలో ఈ భూ వివాదాలు, డబ్బు సమస్యలుగా కనిపిస్తోందా?
అవును, ఈ విశ్లేషణ అదే సూచిస్తోంది. ఆ పాత పరిష్కారంగాని సమస్యే ఇప్పుడు ఈ రూపంలో మళ్లీ వచ్చిందని.
అంటే ఇది ఒక రకంగా శిక్షలాంటిదా లేక?
శిక్ష అని చెప్పలేం, కానీ దాన్ని సరిదిద్దుకునే అవకాశమని చెప్పవచ్చు.
ఆ అసమతుల్యతను ఇప్పుడు సరిచేసుకునే ఛాన్స్ అనమాట.
అర్థమైంది. ఇంకో విషయం చెప్పారు కదా, ఏదో ఆధ్యాత్మిక మార్గదర్శి అని.
అవును, అది కూడా ఆసక్తికరంగా ఉంది. ఆ గత జన్మలో ఆ రైతుకు ఒక ఆధ్యాత్మిక గురువులాంటి వ్యక్తి సహాయం చేశారట. సరైన దారి చూపించడానికి ప్రయత్నించారట.
మరి ఆ మార్గదర్శి ప్రభావం ఇప్పటికీ ఉందా ఆర్వీగారి జీవితంలో?
ఉన్నట్టే ప్రస్తావించారు. ఆ మార్గదర్శి శక్తి లేదా ప్రభావం ఇప్పటికీ ఆర్వీగారికి ఒక గైడెన్స్లా పనిచేస్తోందని, ఆ పాత కర్మను తీర్చుకోవడానికి హెల్ప్ చేస్తోందనే ఉంది.
అంటే కష్టాల్లో ఉన్నప్పుడు ఇలాంటి మార్గదర్శకత్వం చాలా ముఖ్యమంటారా?
ఖచ్చితంగా. సరైన దారి తెలియక ఇబ్బంది పడుతున్నప్పుడు అది జ్ఞానం రూపంలో కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, మార్గదర్శకత్వం విలువైనదే.
సరే, మొత్తం ఈ రిగ్రెషన్ అనుభవం వల్ల ఆర్వీగారు నేర్చుకున్న ముఖ్యమైన పాఠాలేమున్నాయి?
ప్రధానంగా మూడు విషయాలున్నాయని చెప్పొచ్చు. మొదటిది, ఆస్తి విషయంలో, డబ్బు విషయంలో నిజాయితీగా ఉండటం.
అంటే ఆ రైతు చేసిన తప్పు చెయ్యకూడదని.
అవును, ఇతరుల హక్కుల్ని, ఆ సరిహద్దుల్ని గౌరవించడం ఎంత ముఖ్యమో అర్థమైంది. రెండవది, ఇందాక మనం అనుకున్నట్టు కష్టాల్లో ఉన్నప్పుడు సహాయం, మార్గదర్శకత్వం తీసుకోవడం ఎంత అవసరమో గుర్తించడం.
ఇక మూడోది?
మూడవది, ఆ పాత కర్మ భారాన్ని ఎలా తగ్గించుకోవాలి అనేది. అంటే ఇప్పుడున్న వివాదాల్ని న్యాయంగా, సరిగ్గా పరిష్కరించుకోవడానికి ప్రయత్నించడం.
స్పృహతో తెలిసి చేయడమన్నమాట.
అవును, నిజాయితీనా ఉంటూ ఆ పాత తప్పుల్ని రిపీట్ చేయకుండా చూసుకోవడం. ఈ స్పష్టత వచ్చాక ఆర్వీగారు ఇప్పుడు సరైన చర్యలు తీసుకోవడానికి సిద్ధమయ్యారని తెలుస్తోంది.
ఇక్కడ మనమొకటి గమనించాలి.
చెప్పండి.
అంటే గతంలో మనం చేసిన పనులు, తీసుకున్న నిర్ణయాలు అవిప్పుడు మనల్ని ఎలా ప్రభావితం చేస్తాయనేది ఇది చాలా స్పష్టంగా చూపిస్తోంది.
నిజమే. ఆ రైతు అసంపూర్తిగా వదిలేసిన భూమి సమస్య ఇప్పుడు ఆర్వీగారి జీవితంలో మళ్లీ ఈ వివాదాల రూపంలో కనిపిస్తోందని ఈ విశ్లేషణ చెబుతోంది.
అవును, ఆలోచించాల్సిన విషయమే. ఆ ఆధ్యాత్మిక మార్గదర్శి పాత్ర, ఆ నేర్చుకున్న పాఠాలు, అంటే సరిహద్దులు పాటించడం, సహాయం తీసుకోవడం, పాత సమస్యలను పరిష్కరించుకోవడం, ఇవన్నీ ఆయనకొక కొత్త దారి చూపించినట్టున్నాయి.
ఖచ్చితంగా. మన ఆలోచనా విధానాలు, ప్రవర్తనా సరళి, వాటి మూలాలను అర్థం చేసుకుని వాటి సరిచేసుకుంటే మనం ఇంకా మెరుగ్గా, ప్రశాంతంగా ఉండొచ్చనేది ఇక్కడ ముఖ్య సందేశంలా కనిపిస్తోంది.
ఈ విశ్లేషణ వింటుంటే నాకొక ప్రశ్న వస్తోంది. మన గత అనుభవాల్లోంచి, అవి ఈ జన్మవి కావచ్చు, లేదా ఇలాంటి నమ్మకాల ప్రకారం గత జన్మలవి కావచ్చు, వాటినుంచి నేర్చుకున్న పాఠాలు మన ప్రస్తుత జీవితానికి ఎలా ఉపయోగపడతాయి? ఏ పాఠాలు మనకు దారి చూపగలవు? ఇది ఆలోచించాల్సిన విషయం కదా?
నిజమే, అది ప్రతి ఒక్కరూ తమను తాము వేసుకోవాల్సిన ప్రశ్న.